Hi TET and DSC aspirants, భక్తి ఉద్యమం పార్ట్ 1 అండి. పార్ట్ 1 భక్తి ఉద్యమం నుంచి ఇప్పుడు ఎగ్జామ్లో బిట్ అయితే వస్తుంది. అందుకనే నేను షార్ట్స్ చేస్తున్నాను. ఇవి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 మూడు వీడియోస్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. భక్తి ఉద్యమం నుంచి ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము, చాలా ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఇది కొంచెం ఎక్కువగా చదవటానికి ట్రై చేయండి. సోది లేకుండా నేను క్లియర్గా నోట్స్ అయితే రాస్తున్నాను. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేసి కమెంట్ చేసి చెప్పండి ఏ టాపిక్ నుంచి మీకు బిట్స్ కావాలో. నేనైతే నోట్స్ రెడీ చేసి మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇక్కడ చూడండి, టాపిక్లోకి వస్తే భక్తి ఉద్యమం పార్ట్ 1 అనమాట. ఇంకా 2 పార్ట్స్ చేశాను. ఫస్ట్ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది? కర్ణాటకలో బసవేశ్వరుడు శైవతత్వాన్ని గురించి చెప్పాడు. కర్ణాటకలో బసవేశ్వరుడు. మహారాష్ట్రకు వచ్చి తుకారాం, నామదేవ్, సమర్థ రామదాసు. బెంగాలు చైతన్య మహాప్రభు, పంజాబ్ గురునానక్ తెలిసిందే కదా. అస్సాం శంకరదేవుడు. నెక్స్ట్ ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అద్వైతం నేను షార్ట్లో చెప్పాను ఎలా గుర్తుపెట్టుకోవాలో. అద్వైతం ఆది శంకరాచార్యుడు. ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఆ ఆ అనమాట. అద్వైతం ఆది శంకరాచార్యుడు. ఆది శంకరాచార్యుడు ఏమని చెప్పాడు? జీవుడే దేవుడు అని చెప్పాడు. ఇవి చాలా మూడు కన్ఫ్యూజ్ చేస్తూ అడుగుతూ ఉంటాడు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. జీవుడే దేవుడు అని చెప్పాడు. నెక్స్ట్ విశిష్టాద్వైతం. విశిష్టాద్వైతం రామానుజాచార్యుడు. ఇక్కడ చూడండి, రా వి వి రావి, రావి చెట్టు ఉంది కదా, అలా అన్నా గుర్తుపెట్టుకోవచ్చు. లేకపోతే రామ అంటే జీవుడు దేవుడులోని అంశ. ఇప్పుడు దేవుడు రాముడు కృష్ణుడు ఇలా గుర్తుపెట్టుకుంటారు కదా, రాముడు అన్న కృష్ణుడు అన్న ఒకే అంశ అని ఇప్పుడు హిందూస్ అలా గుర్తుపెట్టుకుంటారు కదా, అలాగనమాట. జీవుడు దేవుడులోని అంశ, ఇది విశిష్టాద్వైతం. ద్వైత్వం మధ్వాచార్యుడు. ద్వైత్వం మాధ్వాచార్యుడు అనమాట. ద్వై అంటే రెండు, రెండుగా విడదీశాడు. ఇక్కడ ఏమని చెప్పాడు? జీవుడు వేరు మరియు దేవుడు వేరు, ఇలా చెప్పాడనమాట మాధ్వాచార్యుడు. నెక్స్ట్ తనకి తాను దేవుణ్ణి సమర్పించుకోవటం భక్తి అంటారు. తనను తాను దేవుడికి సమర్పించుకోవటాన్ని భక్తి అంటారు. నెక్స్ట్ ఆది శంకరాచార్య జన్మించింది. ఇది కూడా ఒకసారి అడిగాడు ఫ్రెండ్స్, నాకు బాగా గుర్తు. డిఎస్సిలోనూ టెట్లోనూ ఎగ్జామ్లో కంపల్సరీ వచ్చింది ఒకసారి. కాలడి. ఈ కాలడి అనేది ఎక్కడ ఉందంటే కేరళలో ఉంది. నెక్స్ట్ 4 శక్తిపీఠాలు. ఆది శంకరాచార్యుడు ఏర్పాటు చేసిన 4 శక్తిపీఠాలు. తూర్పున పూరి, ఒరిస్సాలో ఉందన్నమాట. నెక్స్ట్ పడమర ద్వారక, ద్వారక అంటే గుజరాత్. నెక్స్ట్ ఉత్తరాన బదరి, బదరీనాథ క్షేత్రం అంటారు కదా. 4 దక్షిణం, దక్షిణాన శృంగేరి పీఠం అనమాట. ఈ 4 పీఠాలను ఏర్పాటు చేశారు. ఆది శంకరాచార్యుని రచనలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏదో ఒక రచన అడిగి దీన్ని ఎవరు రచించారు అని కింద 3 ఆప్షన్ 4 ఆప్షన్లు ఇస్తాడు కదా, అలాగా. వివేక చూడామణి, సౌందర్య లహరి, శివానంద లహరి, ఆత్మబోధ.
నెక్స్ట్, శ్రీ పెరంబుదూరులో జన్మించింది అంటే తమిళనాడులో ఉంది రామానుజాచార్యుడు. రామానుజాచార్యుడు. నెక్స్ట్, రామానుజాచార్యుడు ఏ సంవత్సరంలో జన్మించాడు? ఏ సంవత్సరంలో జన్మించాడు? 1017వ సంవత్సరంలో. ఎలా గుర్తుపెట్టుకుంటే రామానుజాచార్యుడు అంటే ఫ్రెండ్స్ మీకు గుర్తుండటం కోసం జస్ట్ ఇలా చెప్తున్నాను చూడండి. ఆయన నిలువుగా ఇలా పెడతారు కదా, ఇలా పెడతారు కదా, ఇలా అంటే 101 అని ఇలా బొట్టు పెట్టినట్టు 1017 అనమాట. రామానుజాచార్యుల్లో 1 2 3 4 5 6 7 ఉన్నాయి కదా, లెటర్స్ 7 కాబట్టి ఇలా నేను అలా గుర్తుపెట్టుకున్నాను. అంటే ఇంపార్టెంట్ కాబట్టి ఎలాగైనా గుర్తుపెట్టుకోవాలి బిట్ అనే ఉద్దేశంతో నేను అలా చెప్పాను. మీ ఇష్టం, మీరు ఎలా చెప్తే ఎలా చెప్పాలనుకుంటే అలా చెప్పుకోండి. నెక్స్ట్, బ్రహ్మసూత్రాలను ఏ పేరుతో వ్యాఖ్యానించారు? బ్రహ్మసూత్రాలను ఏ పేరుతో వ్యాఖ్యానించారు? శ్రీభాష్యం. మధ్వాచార్యులు జన్మించింది ఏ సంవత్సరం, ఏ శతాబ్దంలో? 13వ శతాబ్దంలో. నెక్స్ట్, ద్వైతం అంటే ఏంటి అర్థం? ద్వై అంటే రెండు అనమాట, రెండు. ప్రపంచం అనేది భ్రమ కాదు, వాస్తవం. బ్రహ్మ, ఆత్మ మరియు పదార్థాలు అనేవి ప్రకృతిలో ప్రత్యేకమైనవి. ఫ్రెండ్స్ చూశారు కదా, నేనైతే ఏ సోది లేకుండా డైరెక్ట్గా బిట్ రూపంలో, అంటే మనకున్న టైం తక్కువ, అందుకనే 4 ఆప్షన్లు ఇచ్చి 4 ఆప్షన్లు చదివి కరెక్ట్ ఆన్సర్ గుర్తించండి, ఇదంతా టైం వేస్ట్ పని. అందుకనే నేను అయితే ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసి మీరు గుర్తుపెట్టుకుంటారన్న ఉద్దేశంతో ఇలా డైరెక్ట్గా నాకు తెలిసిన కొన్ని కోడ్స్ రూపంలో అయితే నేను చెప్పాను. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పార్ట్ 2, పార్ట్ 3 కూడా రెడీ చేశాను బిట్స్. నెక్స్ట్ నేను 1 అవర్లో మీకు కంప్లీట్గా చూపిస్తాను. Thank you friends.